హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మనం వరి నూక ఉప్మాని పొడి పొడిలాడుతూ ఉండేలా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. తరువాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు కూడా వేసి ఫ్రై చేయండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు కూడా వేసి ఫ్రై చేయండి. ఇలా పప్పులు వేయడం వల్ల ఉప్మా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు కూడా వేసి ఫ్రై చేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసి ఒకసారి కలుపుకుని నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకుని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేయండి. తరువాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలను మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని అందులో ఒక కప్పు వరినూక తీసుకున్నాం కదండి, దానికి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి ఈ స్టేజ్లోనే. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు అందులోనే వరి నూకను వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలండి. ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ వేపుకో వేసుకోవడం వలన ఉప్మా నూక ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఉప్మా అంతా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలండి. అంతేనండి, వరి నూక ఉప్మా రెడీ. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.